హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నిన్న మనం hands plus back part cutting కూడా చూసాం కదా. అంతకుముందేమో బ్యాక్ పార్ట్ చూసాము, తర్వాత హ్యాండ్ కటింగ్ చూసాము. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇవి మూడు క్లాతులు కదా, మూడు క్లాతులు ఒకేసారి అయితే కట్ చేస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్ కూడా మూడు ఒకేసారి తీస్తున్నాను. హ్యాండ్స్ మాత్రమే మనం విడిగా తీసుకోవాల్సి వచ్చింది. చూడండి, ఈ విధంగా ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ ఉన్న వైపు ఆర్మ్ హోల్ వైపు సైడ్ అనేది రావాలండి. ఇలా పెట్టేసేసుకోవాలి. మూలకి హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మనకి కొంచెం మూలకి క్లాత్ అనేది ఉంటుందన్నమాట. ఆ మూలలోనికి ఈ విధంగా క్రాస్గా వేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్లో చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా వేసేసుకుని ఒక రెండు అంగుళాలకైతే ఈ విధంగా పైకైతే బ్యాక్ పార్ట్ని మడిచేసుకుందాము. ఈ విధంగా రెండు అంగుళాలు అనేది మడత పెట్టేసేసుకుని కరెక్ట్గా మూలకు వచ్చేటట్లుగా మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేయాలండి. ఇలా పెట్టేసిన తర్వాత చూడండి, కరెక్ట్గా చేసేసుకోవాలి మొత్తం ఈ విధంగా. ఇప్పుడైతే మార్కింగ్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ ఏదే ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం ఈ క్లాత్ మీద మొత్తము కూడా మార్కింగ్ అయితే చేసేసేద్దామండి. ఫ్రంట్ పార్ట్ ఉక్సులు కాజాల బెల్ట్లు స్టిచ్చింగ్ చేస్తాం కదా, దాని కొరకు ఒక పావించ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం మార్కింగ్ చేసుకుందాము. చాలా సింపుల్గా స్టిచ్చింగ్ అయితే చేయొచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మనం కటింగ్ అనేది పేపర్ కటింగ్ చేసుకుని ఒక్కోసారి అదే విధంగా ఉంచేసుకున్నాం అనుకోండి, మన బ్లౌజ్ ఎప్పుడైతే కట్ చేసుకోవాలో అప్పుడు ఆ పేపర్ కటింగ్ ఈ విధంగా పెట్టేసేసుకుని మొత్తము కూడా చాలా సింపుల్గా తొందరగా అయితే స్టిచ్చింగ్ చేసేయచ్చు. ఇంట్లో బ్లౌజులు కుట్టుకున్న మనకి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు కదండి. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేద్దాము. వాళ్ళు మనకి మెజర్మెంట్స్ కదా ఇచ్చింది, ఇక్కడైతే మెజర్మెంట్స్ ప్రకారమే మనం మార్కింగ్ చేసుకుందాము. మనకి ఎంతైతే మెజర్ చేసుకున్నామో six six thirty or seven వరకు కూడా ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకోవచ్చండి. కొంతమంది చాలా కిందకి వేస్తారు, అలాంటప్పుడు సెవెన్ సెవెన్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ తీసేసేసుకుని ఆర్మ్ హోల్లో ఈ విధంగా బాక్స్ ఆకారంలో గీసుకుందాము. ఇలా బాక్స్ ఆకారంలో గీసుకుని ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ హోల్ లోత్ అనేది ఫ్రంట్ పార్ట్లో తీయాలి.
చిన్నగా షోల్డర్లోనికి కలపాలన్నమాట, ఎక్కువగా కాదండి, చిన్న చిన్నగా ఈ విధంగా చిన్నగా కలుపుకున్నట్లయితే షోల్డర్ దగ్గర కూడా మనకి క్లాత్ అనేది అదేంటి బుగ్గలాగా రాకుండా ఉంటుంది. చూడండి, ఖర్చు రెండు అంగుళాలు కంపల్సరీగా రెండు అంగుళాలు పెట్టుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో కూడా రెండు అంగుళాలు పెట్టాం కదా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ నెక్ కూడా మార్కింగ్ చేసుకుందాము. జస్ట్ చిన్నగా ఇచ్చి ఇవ్వనట్టు ఒక పావు ఇంచి లోన్కి అనేది వెళ్ళినట్లయితే ఫ్రంట్ నెక్ అనేది నీట్గా ఉంటుంది, అంటే రౌండ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఈ విధంగా వి షేప్ రాకుండా చాలా రౌండ్గా వస్తుంది. వెళ్ళి వెళ్ళనట్టు కొంచెం గీత లోనకైతే వెళ్ళాలి. ఆ విధంగా తీసుకున్నట్లయితే చాలా రౌండ్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ వి ఆకారంలో రాకుండా ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు మనం నార్మల్గా అయితే మనకు ఆది బ్లౌజ్ ఇచ్చారనుకోండి, ఆది బ్లౌజ్ ప్రకారం మెయిన్ డాట్ ఎంత ఉందో అంత కొలుసుకుంటాం. మన దగ్గర ఆది బ్లౌజ్ ఏమీ లేదు కాబట్టి ఈ విధంగా ఒక రెండున్నర అంగుళాలు పైకి, ఇటు ఒక మూడు అంగుళాలకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుందాం. అలాగే జాయింట్ చేసే వైపు ఒక పావించి అలాగా పైకి తీసేసుకోవాలి. చూడండి, మొత్తము కూడా డ్రా చేసుకున్నాం కదా. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. రెండున్నర ప్లస్ మూడు మూడు ఈ విధంగా మనం షేప్కి అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. మార్కింగ్ ప్రకారం అయితే మనం కట్ చేసుకున్నట్లయితే మనకి చాలా సింపుల్గా అయితే ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుందండి. చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలి అంటే కొంచెం, అంటే ఫ్రంట్ నెక్ రౌండ్గా రావాలి అంటే మనం ఇట్లా డ్రా చేసుకున్న తర్వాత కొంచెం ఒక పావించి కూడా కాదు, కొద్దిగా వెళ్ళి వెళ్ళనట్టు కొంచెం లోపలికి వెళ్ళి గీసామనుకోండి, అప్పుడు మనకి రౌండ్గా వస్తుంది నెక్, చాలా బాగుంటుంది.
జాయింట్ చేసే వైపు కూడా ఈ విధంగా ఒక పావించి పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి షేప్ బెల్ట్ వేసేటప్పుడు నీట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. లేకపోతే ఇటు పక్కన మనకి ఎక్కువ వచ్చేస్తుంది, అప్పుడు నాలుగో డాట్ కూడా వేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో కటింగ్. కటింగ్ ఈ విధంగా ఉంటే మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదండి. చాలా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు మనకి బ్లౌజ్లో మిగిలిన పీసులను ఉపయోగించి నడుం బెల్ట్ వేయాలి, అలాగే షేప్ బెల్ట్లు కట్ చేసుకోవాలి. ఈ ఎడ్జెస్ పీసులు ఉంటున్నాయి కదా, ఈ ఎడ్జెస్ పీసులు మనం నడుం బెల్ట్కి అనేది యూస్ చేసుకుంటామండి. నడుం బెల్ట్లకి వేసుకున్నట్లయితే మనకి ఒక్క కుట్టు అనేది వేయకోకుండా స్టిచ్చింగ్ అంటే రెండు పీసులు ఉంటాయి కదా, వాటిని జాయింట్ చేసుకుని నడుం బెల్ట్ అయితే వేసేయచ్చు. ఆ తర్వాత మిగిలింది షేప్ బెల్ట్లకి వేయాలన్నమాట. షేప్ బెల్ట్లు అనేది ఇక్కడ మనకి నాలుగు షేప్ బెల్ట్లు వస్తాయి, కానీ కరెక్ట్గా తీసుకోవాలి. కరెక్ట్గా తీసుకున్నట్లయితే మనకి నాలుగు షేప్ బెల్ట్లు అనేది వస్తుందండి. ఆ మిగిలిన పీసు నెక్కి అలాగే ఉక్సులు కాదాల బెల్ట్లు కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా అయితే బ్లౌజ్ కటింగ్ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. ఈ వీడియో అంతా ఇలా పార్ట్స్ పార్ట్స్గా లేకుండా ఒక్కటే వీడియో అయితే పెడతాను. Thank you thank you.